rentachintala శ్రీ అలివేలు మంగమ్మ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం రెంటచింతల సుబ్బన్న తోట రైల్పేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క 21వ వార్షిక కళ్యాణ తిరునాళ మహోత్సవం ఎంతో వైభవంగా నిర్వహించారు. ఆలయ చైర్మన్ నాలం సత్యనారాయణ పెదబాబు ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండగగా నిర్వహించారు. ఆలయ పూజారి ఓరుగంటి మారుతి శర్మ, జిరుగు చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృతాలతో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, తదుపరి కుంకుమార్చన, పుష్పార్చనతో పూజా కార్యక్రమాలు జరిపి అలంకరణ గావించి తదుపరి స్వామి అమ్మవారి యొక్క ఎదుర్కోల మహోత్సవం నిర్వహించారు. తదుపరి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. సాయంత్రం బాజా భజంత్రీలతో మేళతాళాలతో స్వామివారి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జలసూత్ర చిన్న, పొంగులూరి కోటేశ్వరరావు, గూదె గురువారెడ్డి, తన్నీరు గోవిందు, కట్టబోయిన సైదులు, గోలి గోవిందు, నాలం చిన్నబాబు, దండే కుమార్, ఆకుల నరసింహారావు, తేజ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా స్వామివారి లడ్డూను గానుగపంట శ్రీనివాసరెడ్డి 20,000 రూపాయలకు పాటపాడి స్వామివారి లడ్డూను పొందారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
అనుహూతం పరిహూతకం శకునేర్యదశాకునో మృగస్య శృతపక్షయా తద్భిషద్భ్యనమో రుద్రాయ. ఓం విశ్వేత్తాదేశవనేష ప్రవాధ్యాయ జగద్ధమఘవన్నింద్ర సంవతే పరావతం యదో. ఇక్కడ మన రెంటోత్సవంలో భాగంగా నిన్న ఈరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. నిన్నటి రోజున గణపతి పూజ, పుణ్యాహవాచనము, అలాగే తులసి దళార్చన కార్యక్రమం, స్వామివారి మూల విరాట్లకు పంచామృతాభిషేకములు అవటం కోసం అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు ఏతస్సు ముహూర్తకాలే అని అక్షతలతో పూజ చేస్తున్నాండి. దేవీం ఓం శివనామ రూపాభ్యాం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం వాసన చూడండి. ఆడవాళ్ళకి ఎడం వైపు నుంచి వెనక్కు వేయండి. ఆడవాళ్ళకి ఎడం వైపు నుంచి వెనక్కి. శ్వేత వరాహ కల్పే త్వరమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూ ద్వీపే భరత వర్షే భరతే క్రోధి నామ సంవత్సరే ఉత్తర ఫల రామ వేదో హి సర్పణః అంగైః సహితా సర్వే కలశాంబు సమాశ్రితః. గ్లాస్ మీ చేపెట్టి ఉంచండి. ఓం నా కలసే సుధావతి పవిత్రే పరిశిక్యతే ఉగ్ధైర్యజ్ఞేశం తమలపా పట్టుకుని ఆ నేలలోనే తిప్పండి. గంగే జయముని మగవాహనో దేహి భగం జోక్పస్యేమ సూర్యముచ్చరం దామనవతం గురు ధ్యానం నమస్కారం చేసుకోండి. స్వామి మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు యదస్సు ముహూర్తకాలే సూర్యా ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
లడ్డు పాట మొదలవుతుందండి. స్వామివారి.